ద్వితీయ దేవా, సకల ఐశ్వర్యములకు కారణభూతుడైనటువంటి మా తండ్రి, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నటువంటి దేవా, మారని దేవా, మార్పు లేనివాడా, అప్పుడును ఇప్పుడును ఎప్పుడును ఒకే రీతిగా ఉన్నటువంటి దేవా, సైన్యములకు అధిపతి అయినటువంటి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యం వేవేల దూతల చేత గానా ప్రతిగానాలు చేయబడినటువంటి నా కన్నా తండ్రి, ధవలవర్ణుడా, రత్నవర్ణుడా, అతి కాంక్షణీయుడా, స్తోత్రం స్తోత్రం స్తోత్రమునైనా. మహిమకు తగినటువంటి దేవా స్తోత్రం, అద్వితీయ దేవా స్తోత్రం, రాజులకు రాజా, ప్రభులకు ప్రభువా స్తోత్రమునైనా. పరిశుద్ధాత్మ తండ్రి, దయగల ప్రభువా, ఈ యొక్క ఉదయకాల సమయమును నూతన దినములోనికి అడుగుపెట్టే కృపను మాకు ఇచ్చినందుకు నీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం ప్రభువ. నూతన విశ్రాంతి దినమును మాకు ఇచ్చినందుకు, ఆయుష్ను ఆరోగ్యం ఇచ్చినందుకు నీకేస్తూ ఈ దినంలోనికి అడుగుపెట్టే భాగ్యమును ఇచ్చినటువంటి దేవా స్తోత్రం. పెదవులతో కాకుండానైనా పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో మాత్రమే నిన్ను తండ్రి వాక్యానుసారంగా నడుచుకొని, నీ వాక్యానికి లోబడి వాక్యానుసారంగా నడుచుకుని కృపను, జ్ఞానమును, బుద్ధిని, వివేకమును, ప్రేమను, ఓర్పును, సహనమును మా అందరికీ దయచేయండి ప్రభువా. నీకు తగిన బిడ్డలుగా నడుచుకున్నటకు మమ్మల్ని బలపరచమని అడుగుచున్నాం ప్రభువా. స్తోత్రం స్తోత్రము నాయనా. యేసయ్యా, నిన్ను నమ్ముకున్న బిడ్డల్ని నాడు కూడా సిగ్గుపరచని దేవుడవు కదా ప్రభువా. మా చూపులు, తలంపులు, ఆలోచనలలోనైనా తండ్రి పరిశుద్ధముగా ఉండుటకు సహాయం చేయమని అడుగుచున్నాం. మా సొంత శక్తి సరిపోదయ్యా తండ్రి, నీ బలమును, శక్తిని, జ్ఞానం దయచేయండి ప్రభువా. జ్ఞానం కొదగా ఉంది యేసయ్యా. యెహోవా యందు భయభక్తులు గలవాడు జ్ఞానం పొందుకునని వాక్యం ద్వారా సెలవిచ్చుచున్నటువంటి దేవా, మాకు కావలసినటువంటి జ్ఞానంను దయచేయమని అడుగుచున్నాం ప్రభువ. పరిశుద్ధతను మాకు దయచేయమని అడుగుచున్నాం. నీ సోపుతో మమ్మల్ని కడగండి నైనా, హిమము కంటే మమ్మల్ని తెల్లగా మార్చు ప్రభువ. పరిశుద్ధతను మాకు దయచేయండి ప్రభువ. స్తోత్రం. నీ నమ్మిక చొప్పున నీకు జరుగును గాక అని వాక్యం ద్వారా సెలవిచ్చుచున్నటువంటి దేవ, మాకున్నటువంటి ప్రతి అవసరతను అక్కరను ఎరిగిన దేవుడవు, హృదయాంతేంద్రియములను ఎరిగిన దేవుడవు కదా ప్రభువ. తండ్రి, హృదయ పరిశోధకుడా, హృదయాంతేంద్రియములు ఎరిగిన దేవా, క్రీస్తు మహేశ్వరంలో మాకున్న ప్రతి అవసరతను తీర్చమని అడుగుచున్నాం ప్రభువ. స్తోత్రం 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 నైనా. దైవ సేవకులను అందరినీ దీవించి ఆశీర్వదించండి, విశ్వాసులను దీవించండి, సంఘాన్ని దీవించండి ప్రభువ. తండ్రి, అలాగే ప్రభువ, బలిపీఠము చుట్టూ ఉన్నటువంటి గుమికూడి ఉన్నటువంటి బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించండి ప్రభువ. మేత్రాసులను, గురువులను, కన్యాశ్రీలను, ఉపదేశకులను, సంఘ పెద్దలను, విశ్వాసులను అందరినీ పేరు పేరున నీ పాద సన్నిధిలో సమర్పణ చేయొచ్చు. నేను పెదవులతో కాకుండా పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో నిన్ను ఆరాధించుటకు కావలసినటువంటి జ్ఞానమును మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు.